Vartamanam వార్తలకు స్వాగతం. చదువుతున్నది డాక్టర్ లక్ష్మణాచార్యులు మరింగంటి. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. పశ్చిమ యూపీలో బీజేపీపై తిరుగుబాటు ప్రకటించిన రాజపుత్లు. క్లీనింగ్ కాంట్రాక్టర్ కుమార్తెకు సివిల్స్లో రెండు వందల మూడవ ర్యాంక్. మోదీ కంటే గొప్పోళ్లు ఉన్నారనుకునేవాళ్లు దేశద్రోహులన్న బీజేపీ ఎంపీ. అధిక జనాభా వల్ల కలిగే ప్రయోజనాలను మనం సరిగ్గా వాడుకోవట్లేదన్న రఘురామ్ రాజన్. ఈసారి బీజేపీకి నూట యాభై సీట్ల కంటే ఎక్కువ రావన్న రాహుల్ గాంధీ. హైదరాబాద్ జిల్లాలో ఐదు పాయింట్ నాలుగు ఒకటి లక్షల ఓట్ల తొలగింపు. బీజేపీ మళ్లీ గెలిస్తే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను రద్దు చేసే అవకాశం ఉందన్న కేటీఆర్. రఫాలో వైమానిక దాడులకు పాల్పడ్డ ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్. వార్తల వివరాలు. లోక్సభ ఎన్నికల తొలిదశ పోలింగ్ రేపటి నుంచి ప్రారంభం కానున్న నేపథ్యంలో కొన్నేళ్లుగా బీజేపీకి విధేయులుగా ఉన్న రాజపూతులు కాషాయ పార్టీపై కక్ష కట్టారు. ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ పశ్చిమ ఉత్తరప్రదేశ్లో రాజకీయాలు వేడెక్కుతున్నాయి. సాంప్రదాయ రాజపూత్ స్థానమైన ఘజియాబాద్ నుండి జనరల్ రిటైర్డ్ వికాస్ సింగ్కు టికెట్ నిరాకరించడం, అతని స్థానంలో బనియా అభ్యర్థి ఏకే గార్గ్ను నియమించడంతో రాజపూత్లు బీజేపీ గుర్రుగా ఉన్నారు. అదే సమయంలో రాష్ట్ర బీజేపీలో ఇద్దరు ప్రముఖులు సంగీత్ సోమ్, సంజీవ్ బల్యాన్ మధ్య కులాల వాగ్వివాదం కొనసాగుతోంది. మరోవంక రాజపూతులపై గుజరాత్ బీజేపీ నేత పురుషోత్తం రూపాల చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు దీనికి తోడయ్యాయి. పశ్చిమ యూపీలోని ముజఫర్ నగర్, కైరానా, షహరాన్పూర్ నియోజకవర్గాల్లో బీజేపీ అభ్యర్థులను బహిష్కరిస్తున్నట్లు రాజపూత్ నేత ప్రకటించారు. టికెట్ల కేటాయింపులో రాజపూత్ కమ్యూనిటీ పట్ల బీజేపీ నిర్లక్ష్యంగా వ్యవహరించిందని వారు పేర్కొంటున్నారు. బీజేపీ అభ్యర్థులకు బదులుగా ఇతర పార్టీల అభ్యర్థులకు ఓటు వేయాలని పిలుపునిచ్చారు. పశ్చిమ యూపీలో బీజేపీ పతనం కోసమే తాము ఈ నిర్ణయం తీసుకున్నట్టు రాజపూత్ నేతలు స్పష్టం చేశారు. హిమాచల్ ప్రదేశ్ మండి జిల్లాలోని బల్హ్ వ్యాలీకి చెందిన క్లీనింగ్ కాంట్రాక్టర్ కుమార్తె తరుణ్ కమల్ సివిల్స్లో రెండు వందల మూడవ ర్యాంక్ కైవసం చేసుకున్నారు. అఖిల భారత సర్వీసుల్లో నియామకాల కోసం యూపీఎస్సీ నిర్వహించిన సివిల్స్ తుది ఫలితాలు మొన్న విడుదలయ్యాయి. ఎంతో కఠినమైన సివిల్స్లో ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూలలో ఎదురయ్యే కఠిన సవాళ్లను ఎదుర్కొని నిలవడం ఆషామాషీ వ్యవహారం కాదు. అలాంటిది తొలి ప్రయత్నంలోనే తరుణ కమల్ ర్యాంకు సాధించి పలువురి ప్రశంసలను అందుకుంటున్నారు.
ఇదిలా ఉండగా ఈసారి సివిల్స్ ఫలితాల్లో యాభై మందికి పైగా ముస్లిం విద్యార్థులు సత్తా చాటడం విశేషం. యూపీ చెందిన నౌషీన్ ఆల్ ఇండియా తొమ్మిదవ ర్యాంక్ సాధించి అత్యుత్తమ ప్రదర్శన కనబరిచారు. తెలుగు రాష్ట్రాల నుండి సయ్యద్ ముఫస్సిర్ రెండు వందల డెబ్బై ఎనిమిదవ ర్యాంక్ సాధించారు. వీరే కాకుండా దేశంలో వివిధ ప్రాంతాల నుంచి ఎంపికైన అభ్యర్థుల్లో వార్దా ఖాన్ పద్దెనిమిదో ర్యాంక్, దుఫ్షాన్ హక్ ముప్పై నాలుగో ర్యాంక్, ఫాబీ రషీద్ డెబ్బై ఒకటో ర్యాంక్, మన్నన్ భట్ ఎనభై ఎనిమిదో ర్యాంక్, ఆరిఫా ఉస్మానీ నూట పదకొండో ర్యాంక్ సాధించారు. ఈసారి జామియా మిలియా ఇస్లామియాకి చెందిన రెసిడెన్షియల్ కోచింగ్ అకాడమీలో శిక్షణ పొందిన ముప్పై ఒక్క అభ్యర్థులు సివిల్ సర్వీసెస్ పరీక్ష రెండు వేల ఇరవై మూడులో ఎంపికయ్యారు. ప్రధాని మోదీ ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ కంటే గొప్ప వ్యక్తులు లేరని, వారికంటే గొప్పవాళ్లు ఉన్నారని నమ్మేవాళ్లు దేశద్రోహులని బీజేపీ ఎంపీ మహేష్ శర్మ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. నోయిడా లోక్సభ స్థానం నుంచి పోటీ చేస్తున్న బీజేపీ ఎంపీ మహేష్ శర్మ నోరు జారారు. ప్రధాని మోదీని, యూపీ సీఎం యోగిని సొంత వారిగా భావించాలని, అలా భావించని వారు తమ తల్లిదండ్రులకు కూడా తమ వారిగా పరిగణించరని పేర్కొన్నారు. బులంద్షహర్లో జరిగిన ఎన్నికల ర్యాలీలో మహేష్ శర్మ మాట్లాడుతూ మోదీ, యోగి కంటే గొప్ప వ్యక్తులు లేరని, వారి కంటే గొప్పవాళ్ళు ఉన్నారని నమ్మేవాళ్లు దేశద్రోహులని, అలాంటి వ్యక్తి వ్యక్తి దేశ రాష్ట్ర సంక్షేమాన్ని కోరుకోడని వారు వ్యాఖ్యానించారు. ఏప్రిల్ పన్నెండున ఒక వార్తా సంస్థ షేర్ చేసిన ఈ వీడియో నిన్నంతా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో విపరీతంగా వైరల్ అయింది. పశ్చిమ ఉత్తరప్రదేశ్లోని ఓ ప్రత్యేక వర్గాన్ని ఉద్దేశించి బీజేపీ ఎంపీ వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తోంది. ఆ బీజేపీ ఎంపీపై చర్య తీసుకోవాలని Indian Youth Congress president B V Srinivas ఎన్నికల సంఘాన్ని అభ్యర్థించారు. అధికార బీజేపీ పట్ల రాజపూత్లలో అసంతృప్తి పెరుగుతున్న నేపథ్యంలో శర్మ ఈ వ్యాఖ్యలు చేయడం ఆ పార్టీ వ్యూహకర్తలకు ఆందోళనకరంగా మారింది. అధిక జనాభా ద్వారా కలిగే ప్రయోజనాలను మన దేశం సరిగ్గా అందిపుచ్చుకోవడం లేదని ప్రఖ్యాత ఆర్థికవేత్త, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మాజీ గవర్నర్ రఘురామ్ రాజన్ అన్నారు. జార్జ్ వాషింగ్టన్ యూనివర్సిటీలో రెండు వేల నలభై ఏడో నాటికి భారతదేశాన్ని అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థగా మార్చడంపై జరిగిన ఓ సెమినార్లో రఘురామ్ రాజన్ మాట్లాడుతూ, దేశంలో మానవ వనరులను మెరుగుపరచడం, వారి సామర్థ్యాలను, నైపుణ్యాలను పెంపొందించడంపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందన్నారు.
డెమోగ్రాఫిక్ డివిడెండ్ కారణంగా కలిగే ప్రయోజనాలను భారత్ పొందలేకపోతోందని, ఈ విషయంలో చైనా, కొరియా ఎక్కువ ప్రతిఫలాన్ని పొందాయని, యువతకు ఉద్యోగాలు కల్పించలేకపోవడం వల్లే ఈ పరిస్థితి తలెత్తిందని రాజన్ అభిప్రాయపడ్డారు. యువతలో నైపుణ్యాలను పెంపు పెంచేందుకు కృషి చేసి ఉద్యోగాల కల్పన చేస్తేనే డెమోగ్రాఫిక్ డివిడెండ్ ఫలితం అందుతుందని రాజన్ తెలిపారు. భారతదేశానికి చెందిన యువ ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ప్రపంచాన్ని మార్చాలనుకుంటున్నారని, కానీ వారు భారత్లో ఉండడానికి మాత్రం ఇష్టపడడం లేదని రఘురామ్ రాజన్ ఆందోళన వ్యక్తం చేశారు. భారతదేశం చిప్ తయారీకి బిలియన్ల కొద్దీ డాలర్లు వెచ్చించడంపై రాజన్ విమర్శలు గుప్పించారు. ఎక్కువ ఉద్యోగాలు లభించే లెదర్ పరిశ్రమ వంటి అనేక ఇతర రంగాలు దృష్టి పెట్టాలని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మాజీ గవర్నర్ ప్రభుత్వానికి సూచించారు. లోక్సభ ఎన్నికల్లో ప్రతిపక్ష ఇండియా కూటమికి అనుకూలంగా బలమైన గాలులు వీస్తున్నాయని, ఈసారి ఎన్నికల్లో బీజేపీ నూట యాభై సీట్లకే పరిమితం అవుతుందని రాహుల్ గాంధీ చెప్పారు. ఘజియాబాద్లో సమాజ్వాదీ పార్టీ చీఫ్ అఖిలేష్ యాదవ్తో కలిసి సంయుక్త విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ మాట్లాడుతూ, పదిహేను ఇరవై రోజుల క్రితం బీజేపీ దాదాపు నూట ఎనభై సీట్లు గెలుచుకుందన్నారు. కానీ ఇప్పుడు నూట యాభై సీట్లు వస్తాయని అనుకుంటున్నాను. మా ఇండియా కూటమి మెరుగుపడుతోందని, ప్రతి రాష్ట్రం నుంచి నివేదికలు అందుతున్నాయని రాహుల్ అన్నారు. ఉత్తరప్రదేశ్లో మాది చాలా బలమైన కూటమి, రోజురోజుకు కాంగ్రెస్ గ్రాఫ్ పెరుగుతోంది, మాకు మంచి ఫలితాలు వస్తాయని రాహుల్ అన్నారు. మేనిఫెస్టోలో పేదరిక నిర్మూలనకు సంబంధించిన అంశాలు చాలా ఉన్నాయని రాహుల్ గాంధీ చెప్పారు. రైతుల ఆదాయం పెంచుతామని, పేదరిక నిర్మూలిస్తామని ఆయన అన్నారు. సమాజ్వాదీ పార్టీ నేత అఖిలేష్ యాదవ్ మాట్లాడుతూ, లోక్సభ ఎన్నికల్లో విపక్ష ఇండియా కూటమి అనేది ఒక కొత్త ఆశాకిరణమని తెలిపారు. అదేవిధంగా మా కూటమి గజియాబాద్ నుంచి ఘాజీపూర్ వరకు బీజేపీని తుడిచిపెడుతుందని అన్నారు. హైదరాబాద్ మహానగరంలో ఓటర్ల జాబితాను జిల్లా ఎన్నికల యంత్రాంగం సవరించింది. భారత ఎన్నికల సంఘం సూచన మేరకు గ్రేటర్ హైదరాబాద్లోని పదిహేను నియోజకవర్గాల్లో ఐదు లక్షల నలభై ఒక్క వేల ఓట్లను తొలగించినట్లు జిల్లా ఎన్నికల అధికారి రొనాల్డ్ రాస్ తెలిపారు. మే పదమూడున జరిగే పార్లమెంటు ఎన్నికలను పారదర్శకంగా నిర్వహించేందుకు హైదరాబాద్ జిల్లా ఓటర్ల జాబితాను అధికారులు సవరించారు. కేంద్ర ఎన్నికల సంఘం సూచనల మేరకు గ్రేటర్ హైదరాబాద్లోని పదిహేను నియోజకవర్గాల్లో పెద్ద సంఖ్యలో ఓట్లను తొలగించారు. జనవరి రెండు వేల ఇరవై మూడు నుంచి హైదరాబాద్ జిల్లాలోని పదిహేను అసెంబ్లీ నియోజకవర్గాలలో మొత్తం నలభై ఏడు వేల నూట నలభై ఒక్క మంది చనిపోయిన ఓటర్లను జాబితా నుంచి తొలగించారు.
అలాగే చిరునామా మార్పుకు సంబంధించి నాలుగు లక్షల ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల ఒకటి ఓటర్లు, అదే సమయంలో యాభై నాలుగు వేల రెండు వందల యాభై తొమ్మిది మంది నకిలీ ఓటర్లను జాబితా నుండి తొలగించారు. అదేవిధంగా పోలింగ్ శాతాన్ని మెరుగుపరచడానికి వేర్వేరు పోలింగ్ స్టేషన్లలో ఉన్న కుటుంబ సభ్యుల వివరాలను సేకరించి వారిని ఒకే పోలింగ్ కేంద్రం పరిధిలోకి తీసుకొచ్చి ఓటు వేసేలా మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల పదమూడు మంది ఓట్లను సవరించి నట్లు రొనాల్డ్ రోస్ వెల్లడించారు. ఓటర్ల జాబితాలో ఇంటి నెంబర్ల అవకతవకలను గుర్తించి జిల్లాలోని ఒక లక్ష ఎనభై ఒక వేల నాలుగు వందల ఐదు ఓటర్ల వివరాలను సరిదిద్దినట్టు కూడా జిల్లా ఎన్నికల అధికారి పేర్కొన్నారు. భారతీయ జనతా పార్టీ మళ్లీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని సవరించి ఎస్సీ ఎస్టీ వర్గాలకు రిజర్వేషన్ రద్దు చేయాలనే యోచనతో ఉందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో జరిగిన ఎన్నికల ప్రచార సభలో కేటీఆర్ మాట్లాడుతూ, లోక్సభ ఎన్నికల్లో బీజేపీ మూడింతల రెండు వందల మెజారిటీ సాధిస్తే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను తొలగించే లక్ష్యంతో ఉందని ఉత్తరప్రదేశ్, కర్ణాటకకు చెందిన ప్రముఖ బీజేపీ నేతలు బహిరంగంగా ప్రకటించారని కేటీఆర్ గుర్తు చేశారు. బీజేపీ తీసుకుని వచ్చే ఈ మార్పులు అణగారిన వర్గాలకు పెద్ద ముప్పుగా మారతాయని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. దళిత గిరిజన సంఘాలు బీజేపీ వ్యూహాన్ని గుర్తించి ఓటు వేయాలని రా కేటీఆర్ విజ్ఞప్తి చేశారు. నియోజకవర్గాల డిలిమిటేషన్ అంశంపై కూడా కేటీఆర్ స్పందించారు. కుటుంబ నియంత్రణ విధానాలను అనుసరిస్తున్న దక్షిణ భారత రాష్ట్రాలు లోక్సభ స్థానాలను కోల్పోయే అవకాశం ఉందని హెచ్చరించారు. కాంగ్రెస్ తప్పుడు వాగ్దానాలు చేస్తోందని కేటీఆర్ విమర్శించారు. ఆగస్టు పదిహేనులోగా వ్యవసాయ రుణాలు మాఫీ చేస్తానని ఆ పార్టీ నాయకుడు రేవంత్ హామీ ఇచ్చారని కేటీఆర్ అన్నారు. వాగ్దానాలు నెరవేరాలంటే ప్రజలు బీఆర్ఎస్కు మద్దతు ఇవ్వాలని ఆయన కోరారు. ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్కు నేడు తెల్లవారుజామున రఫా ప్రాంతంలో వైమానిక దాడులకు పాల్పడింది. ఈ దమనకాండలో ప్రాణనష్టం ఎక్కువగా ఉండొచ్చని భయపడుతున్నారు. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలు నెలకొన్న వేళ ఇజ్రాయెల్ సైన్యం రఫాలో వైమానిక దాడులకు పాల్పడింది. ఈ దాడిలో చాలామంది చనిపోయారని, మరింత మంది గాయపడి ఉండొచ్చని అరబ్ మీడియా తెలిపింది. మరోవంక ఇరాన్ ఇజ్రాయెల్పై డ్రోన్ దాడులు చేసినప్పటి నుండి హమాస్, హిజ్బుల్లా మిలిటెంట్లకు వ్యతిరేకంగా ఇజ్రాయెల్ సైనిక దళాలు పాలస్తీనా భూభాగాలపై బాంబు దాడులతో విరుచుకుపడుతున్నాయి.
బుధవారం ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ జరిపిన వైమానిక దాడిలో ఏడుగురు మరణించారు. ఈ ప్రాంతంలో జనసాంద్రత ఎక్కువగా ఉన్నందున రఫా ప్రాంతంపై దాడి చేయవద్దని యుఎస్, యూకే, ఫ్రాన్స్ సహా మిత్ర దేశాలు ఇజ్రాయెల్ను అభ్యర్థించాయి. ఇక్కడ ఒకటి పాయింట్ మూడు మిలియన్ల మంది ప్రజలు నివసిస్తున్నారని అంచనా. ఇక్కడ నుంచి వీరిని తరలించేందుకు ఇజ్రాయెల్ ప్రణాళికను రూపొందించగా దీనికి అమెరికా సంతృప్తి చెందలేదు. ఈజిప్ట్ అధ్యక్షుడు అబ్దెల్ ఫతాహ్ ఎల్ సిసి తన మధ్యప్రాచ్య పర్యటన సందర్భంగా యుఎస్ విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకెన్కు రఫా ప్రాంతంపై ఇజ్రాయెల్ దాడి చేయొచ్చని ఆందోళన వ్యక్తం చేశారు. ఇదే జరిగితే రఫా సరిహద్దుగా దగ్గరగా ఉన్న ఈజిప్ట్లోని సినాయి ప్రాంతానికి శరణార్థులు భారీ సంఖ్యలో తరలి వస్తారని బ్లింకెన్కు తెలియజేశారు. వార్తలు ముగించే ముందు విశేషాలు మరోసారి. పశ్చిమ యూపీలో బీజేపీపై తిరుగుబాటు ప్రకటించిన రాజపూతులు. క్లీనింగ్ కాంట్రాక్టర్ కుమార్తెకు సివిల్స్లో రెండు వందల మూడవ ర్యాంక్. మోదీ కంటే గొప్పోళ్లు ఉన్నారనుకునేవాళ్లు దేశద్రోహులన్న బీజేపీ ఎంపీ. అధిక జనాభా వల్ల కలిగే ప్రయోజనాలను మనం సరిగ్గా వాడుకోవట్లేదన్న రఘురామ్ రాజన్. ఈసారి బీజేపీకి నూట యాభై సీట్ల కంటే ఎక్కువ రావన్న రాహుల్ గాంధీ. హైదరాబాద్ జిల్లాలో ఐదు పాయింట్ నాలుగు ఒకటి లక్షల ఓట్ల తొలగింపు. బీజేపీ మళ్లీ గెలిస్తే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను రద్దు చేసే అవకాశం ఉందన్న కేటీఆర్. రఫాలో వైమానిక దాడులకు పాల్పడ్డ ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్. వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం.